డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట. యాస్టరిస్క్ ప్రజా సమస్యల పరిస్కారానికే ప్రజాదర్బార్ ఎమ్మెల్యే బండారు. యాస్టరిస్క్ వైసీపీ విధ్వంసకర పాలన గాడిన పెట్టడానికి సంవత్సర కాలం పట్టింది. రావులపాలెం తెలుగుదేశం పార్టీ క్యాంప్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజాదర్బార్ నిర్వహించిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. బండారు మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గం కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి శుక్రవారం రావులపాలెం తెలుగుదేశం పార్టీ క్యాంప్ కార్యాలయంలో ప్రజా సమస్యలు తెలుసుకుని వారితో మమేకమవడానికి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని, ప్రజలు వారి వ్యక్తిగత, సామాజిక అవసరాలు ఇంటి స్థలం, ఇల్లు, pension, ration card, drainage, road, current వంటి వాటికోసం అలానే గత ప్రభుత్వంలో రీ సర్వే పేరుతో భూముల హద్దులు మార్చి వేయడంతో ప్రజా దర్బార్లో వాటి సమస్యలు పరిష్కారం కోసం నా దృష్టికి తీసుకురావడంతో ఎప్పటికప్పుడు అధికారులకు చేరవేసి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నామని, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతుందని గత ప్రభుత్వ విధ్వంసకర పాలనలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయి అన్ని రంగాలు కుదేలయ్యాయని వాటిని సరిచేసి పాలన గాడిన పెట్టడానికే సంవత్సరకాలం సరిపోయిందని ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్న ప్రభుత్వం ప్రజలకు మరింత సంక్షేమ అందించి మేలు చేయడానికి కూటం ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు.
కొత్తపేట నియోజకవర్గం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి పాలనలో మా నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం రావులపాలెం క్యాంప్ కార్యాలయం వద్ద ప్రజాదర్బార్ నిర్వహిస్తూ ప్రజలందరినీ కలుసుకుని ఇక్కడ మమేకం అవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజానీకం వారి యొక్క వ్యక్తిగత సమస్యలు, ప్రధానంగా ఇళ్ల స్థలం, ఇల్లు, పెన్షను, రేషన్ కార్డు, ఇటువంటి వ్యక్తిగత అవసరాలు, అదేవిధంగా సామాజిక అవసరాలు, రోడ్డు, మంచినీరు, డ్రైనేజీ, కరెంటు, రెవెన్యూ విషయాలు, ఈ రీసర్వే వల్ల వచ్చినటువంటి అనేక రకాలైన ఇబ్బందులు తొలగించాలని భూమి కొలతలకు సంబంధించినటువంటి సమస్యలు అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చి ప్రజా దర్బార్లో ఆ సమస్యల పరిష్కారాన్ని కోరడం జరుగుతూ ఉంది. అవన్నీ కూడా అధికారులకు ఎప్పటికప్పుడు పంపించి వారితో మరి చాలా 1 ఇయర్ దగ్గరలో రేపు 12వ తేదీకి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి ఒక సంవత్సరం పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రాన్ని గత విధ్వంసక పాలనని ఒక గాడిలో పెట్టడానికే ఈ సంవత్సర కాలం సరిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఒక వ్యవస్థలు కుప్పగూలి అన్ని రంగాలు కుదేలై సర్వనాశనం అయిపోయిన విధ్వంసకర పాలన నుంచి ప్రజాస్వామ్యయుతమైన పాలన నేడు నెలకొంటూ ఉంది. ఈ వరవడిలో రాబోయే కాలంలో ఇంకా మెరుగ్గా రాష్ట్రాభివృద్ధి సాధిస్తాం, ప్రజలకు మేలు చేస్తాం తెలియజేస్తాం.